Hi friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీకి కాఫీ తీసుకురావడంతో బాగీ అయినా నేను ఇంతసేపు ఎలా నిద్రపోయాను అని చెప్పి అంతా హడావిడి చేస్తూ ఉంటుంది. హే లూజ్, అసలు నిన్న నైట్ నీకు ఏమైంది, ఎందుకు అలా బిహేవ్ చేశావు అని అడుగుతారు అమర్. ఏవండి, నాకు అదే అర్థం కావట్లేదండి. అయినా మీరు ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? రండి రండి, మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను కూడా వెళ్ళి రెడీ అయి వస్తానని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. అమర్ మాత్రం తనని బాగి ఎంతలా ఇష్టపడుతుందో, ఎంతలా ప్రేమిస్తుందో అన్న విషయాల్ని తెలుసుకుంటూ పాపం లోపల హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ మళ్ళీ అరుంధతి గుర్తుకు వస్తూ ఉంటుంది అమర్కి. అసలు ఆరుకి అన్యాయం చేయాలా లేకపోతే బాగీకి న్యాయం చేయాలా అనే విషయం నాకు అర్థం కావటం లేదు. ఎందుకు ఈ మనసంతా ఇలా మారిపోయింది అని చెప్పి బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు అమర్. మీ మనసు అలానే మారుతుంది సార్ అని మనసులో ఉన్నది అచ్చు గుద్దినట్టు చెప్తుంది అనామిక. ఒక్కసారిగా అనామిక వైపు చూస్తూ ఉంటారు అమర్. ఏంటి సార్, మీరు మిస్సమ్మ గురించి ఆలోచిస్తున్నారు కదా? నాకంతా అర్థమైంది సార్. ఈ ఇంట్లో నేను వచ్చి ఒక నెల కూడా అవ్వలేదేమో, కానీ నాకు మిస్సమ్మ గారంటే ఏంటో తెలిసింది. బాగీ గారు ఎంత మంచివారో, తల్లి కాకపోయినా పిల్లలు తల్లిలాగే ఎలా బిహేవ్ చేస్తుందో, పిల్లలకి అమ్మ ఎలా అయిందో నాకు అర్థమైంది. కానీ తను కూడా ఒక ఆడపిల్లే, తనకు కూడా కోరికలు ఉంటాయి. అలాంటప్పుడు తన మనసుని మీరు అర్థం చేసుకొని తన్ని భర్తగా అంగీకరిస్తేనే కదా సార్ తను కూడా సంతోషంగా ఉండేది. ఈ విషయాల్ని నేను మీకు చెప్పేంతటి దాన్ని కాదు, కానీ మీరు అనుకుంటున్నట్టు మీరు పెద్ద మేడం అరుంధతి గారికి అన్యాయం చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు కదా, ఆ విషయంపై క్లారిటీ ఇవ్వడానికే నేను ఇక్కడికి వచ్చాను సార్. సార్, మీరు అనుకుంటున్నట్టు మీరు మేడంకి అన్యాయం చేయటం లేదు. ఒకవేళ నిజంగా మేడం ఇక్కడే ఉండుంటే, అరుంధతి మేడం ఆత్మ ఇక్కడే ఉండుంటే మీరు మిస్సమ్మ సంతోషంగా ఉండడాన్నే కోరుకుంటుంది. కానీ మీరు దూరంగా ఒంటరిగా బాధపడుతూ చీకటిలోనే ఉండిపోవాలని అరుంధతి మేడం ఎప్పుడూ అనుకోదు సార్. కావాలంటే మీరే ఆలోచించి చూడండి అని చెప్పి అరుంధతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అమర్ అనామిక చెప్పిన మాటల్నే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నిజంగా మేడం ఇక్కడే ఉండుంటే మీరిద్దరు సంతోషంగా ఉండడమే కోరుకుంటుంది, కానీ మీరిద్దరూ గొడవ పడ్డాన్ని, లైక్ చీకట్లోకి వెళ్ళిపోవడాన్ని, ఒంటరిగా ఉండడాన్ని కోరుకోదు అనే విషయాల్ని ఇంకా పాపం గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట అమర్. ఇంకా అలా బాగి అయితే రెడీ అవుతూ ఉంటుంది. అమర్ బాగీ దగ్గరికి వెళ్తాడు. బాగీ దగ్గరికి వెళ్ళి ఇంకా బాగీ వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటారనమాట అమర్. ఏంటమర్, ఏంటి అలా చూస్తున్నారండి అని అడుగుతుంది బాగి. ఏం లేదు, నువ్వు త్వరగా రెడీ అయ్యి కిందకి రమ్మని అమ్మా నాన్న చెప్పారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. ఇంకా అమర్, బాగి ఏంటి ఈయన మాటల్లో ఇంత తేడా కనిపిస్తుంది, ఏమైంది ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్పి మనసులో ఆలోచిస్తూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా అందరూ హాల్లోకి వస్తారు. పిల్లలు కూడా మేం రెడీ తాతయ్య అని చెప్పి ఇంకందరూ రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటారు. ఏంటి పిల్లలు మీకు ఎగ్జామ్స్ ఉన్నట్టున్నాయి అని అడుగుతారు. అయ్యో తాతయ్య, రోజు చదువుతూనే ఉన్నాం కదా, గుడికి వస్తే కాస్త మోక్షం దొరుకుతుంది, దేవుణ్ణి త్వరగా పాస్ చేయమని అడుగుతా అని అంటుంది అంజు. దేవుడికి మొక్కుకుంటే దేవుడు నీకు 1% ఛాన్స్ ఇస్తాడే, కానీ 99% నీ కష్టం పైన ఏదైనా ఆధారపడి ఉంటుంది, అది గుర్తుపెట్టుకో అని అంటుంది అమ్ము. అమ్ము, నువ్వు నన్ను డిస్కరేజ్ చేయాలని చూడొద్దు. ఇంతకీ మనోహరి ఆంటీ ఎక్కడా అని అడుగుతుంది అంజు. అవును, ఏంటి మనోహరి వచ్చినప్పటి నుండి కనిపించలేదు, ఎంతో టెన్షన్ పడుతుంది, ఏమైంది మనోహరికి అని చెప్పి ఇంకా మనోహరి రూమ్లోకి వెళ్తుందనమాట బాగి. అప్పుడే మనోహరి ఇంకా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటసలు ఎందుకు ఇలా అవుతుంది, ఏం జరుగుతుంది నా చుట్టూ, లేదు ఎలా అయినా అమర్ని త్వరగా సొంతం చేసుకోవాలి, ఆ రణ్వీర్ని పీడ విరగడ చేయించుకుందామంటే రణ్వీర్తో నాకు విడాకులు రావడానికి టైం పట్టేలా ఉంది, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి ఇంక వెంటనే ఆలోచిస్తూ ఉంటే, ఏంటి మను ఏం ఆలోచిస్తున్నావు? ఓ, నేను ఎలా ఎలా ఈ చిక్కుల్లోండి బయటపడాలి అని ఆలోచిస్తున్నావా అని అడుగుతారు మనోహరిని బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. హేయ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. ఆపో, ఆపేయ్, ఇంకొక్క మాట కూడా నీ నోట్లోండి బయటికి రానివ్వను మనోహరి. నువ్వు కోల్కటాకి వెళ్ళావు, అక్కడ ఒకరిని పెళ్లి చేసుకున్నావు, నీ చరిత్రంతా నాకు తెలుసు మనోహరి అని అంటుంది బాగి. ఒక్కసారిగా మనోహరి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు నువ్వు ఎక్కడ ఉన్నావు, అక్కడ ఏం చేసావు, నీ గతమేంటి, ఇక్కడికి ఆయన గురించి వచ్చేసేటప్పుడు నువ్వు ఎవరెవరిని ఎంత బాధ పెట్టావనే విషయాలు, నీ భర్త అనే ఎవరు విషయాలు ఇప్పుడు నాకు తెలియకపోవచ్చు, కానీ ఒక్కొక్కటి తెలుసుకుంటా, తెలుసుకొని నీ తాట తీస్తాను మనోహరి. ఇంకా ఈ రోజులు లెక్క పెట్టుకో, నువ్వు రోజు రోజుకి నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాను. అసలు నిన్ను కనీసం కనీసం బ్రతకనివ్వకుండా ఊపిరాడనివ్వకుండా చేస్తాను. అలా చేయకపోతే నా పేరు బాగి అమరేంద్రే కాదు అని అంటుంది బాగి. ఒక్కసారిగా మనోహరి అలా స్టన్ అయి ఉండిపోతుంది. ఏంటి భయపడుతున్నావా? <laughs> రోజు నువ్వు భయపడాల్సిందే, తప్పదు. అందరూ గుడికి వెళ్ళాలని వెయిట్ చేస్తూ ఉంటారు, పుణ్యం కోసం వెళ్తారు. కానీ నీలాంటి పాపాత్ములు ఎంత చేసినా పాపాన్ని కడుక్కోలేరు. ఆ విషయం దేవుడికి కూడా తెలుసు. సరే రా వెళ్దాం అని చెప్పి ఇంకా గట్టిగా లాక్కొస్తూ ఉంటుందన్నమాట ఆ మనోహరిని బాగి. అయ్యో, దీనికి నా గురించి మొత్తం తెలిసిపోయింది, భగవంతుడా ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ ఫ్యామిలీ, మనోహరి అందరూ గుడికి రీచ్ అవుతారు. ఇంకా గుడిలో పూజలు చేస్తూ శ్రీరామనవమి వేడుకల్లో ఇంకా పాల్గొంటారనమాట అమరేంద్ర ఫ్యామిలీ. పంతులు గారు అమరేంద్రకి ఎదురొచ్చి, అమరేంద్ర గారు మీ గురించి ఎదురు చూస్తున్నామండి. ఈ సంవత్సరం గుడికి సంబంధించిన అన్ని పనులు, డబ్బుతో కూడుకున్న వ్యవహారాలన్నీ దాతలుగా మీరే ఇచ్చినందున మీ పేరుని శిలాపథకంపై చెక్కాలనుకున్నామండి అని అంటారు పంతులు గారు. లేదు పంతులు గారు, నాకు ఇలాంటివన్నీ నచ్చవు. ఒక చేత్తో చేసే దానాన్ని ఇంకొక చేతికి తెలియకూడదు అంటారు. అలానే నేను దేవుడి గుడి కోసం ఇచ్చిన దానాన్ని అందరికీ తెలిసేలా చెప్పుకోవాలి అనుకోవటం లేదు. నా ఆరు కూడా ఎప్పుడు చాలా దానాలు చేస్తూ ఉండేది, కానీ ఎవరితో చెప్పుకోదు. నేను కూడా అలానే ఉండాలనుకుంటున్నాను అని అంటారు అమర్. మీలా అన్నీ ఇచ్చినా ఏమీ లేనట్టు ఉండేవాళ్ళు చాలా చాలా అరుదండి. నిజంగా మీరు మీ కుటుంబానికి చాలా అదృష్టం అని చెప్పి ఇంక పొగుడుతూ ఉంటారు పూజారి గారు. అదంతా చూస్తూ బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా మనోహరి, ఏంటి నేను అసలు కూర్చోలేకపోతున్నాను, నించోలేకపోతున్నాను, ఏం చేసినా నాకు రణ్వీర్తో పెళ్ళే గుర్తుకు వస్తుంది. ఈ బాగీ దగ్గర నేను ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఈ బాగీ అసలే చాలా తేడా క్యాండిడేట్, ఆవిలిస్తే పేగులు లెక్క పెడుతుంది. ఇప్పుడు దీని దగ్గర నేను దొరికిపోకుండా ఉండాలి అని చెప్పి చిరాగ్గా ఉంటే పక్కనే అరుంధతి వచ్చి కూర్చుంటుంది. ఏంటి మనోహరి, ఏమైంది అంతలా చెమటలు పట్టేస్తున్నాయి? ఓ నీకు పెళ్ళైపోయిందని మిస్సమ్మకు తెలిసిపోయిందనా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట మనోహరి. హేయ్ అని అంటుంది. ఏయ్ సైలెంట్గా ఉండు, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు. నీ రాతలో అమరేంద్ర గారు రాసి లేరు కాబట్టి ఆయన నీకు ఎప్పటికీ దక్కరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది మనోహరి. ఇంకొకసారి ఆయన జోలికి రావద్దు అని చెప్పి ఇంక పక్కనే కూర్చొని మనోహరిని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా చేస్తూ ఉంటుంది అరుంధతి. అమరేంద్ర గారు సతీమణి రావాలి అని చెప్పి ఇంక పంతులు గారు పిలిచేసరికి అమర్ బాగి ఇద్దరు కలిసి స్టేజ్ పైకి వెళ్తారు. ఇంకా రాముల వారి కళ్యాణాన్ని వాళ్ళ చేత్తో జరిపిస్తారనమాట అమర్ అండ్ బాగి. ఇదంతా చూస్తూ అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అప్పుడే కరెక్ట్గా అంతా జరుగుతూ ఉంటే మనోహరి మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఛ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తుంది, ఏంటి చిరాకు అని చెప్పి ఇంకా చిరాకు పడిపోతూ ఉంటుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా అమర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే అమర్ ఫోన్ తీసుకుంటాడు. రాథోడ్ నువ్వు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేయని చెప్తారు. హలో సార్ పూజలో ఉన్నారు, ఎవరు మీరు అని అడుగుతాడు రాథోడ్. ఏంటి అవునా, ఇప్పుడే సార్ చెప్తాను సార్ అని వెళ్తాడు రాథోడ్. ఏమైంది రాథోడ్ అని అడుగుతారు అమర్. ఇంకా రాథోడ్ ఏదో చెవిలో చెప్పేసరికి అమర్ ఒక్కసారిగా లేచి నించుంటాడు. ఏమండి అని అంటుంది బాగి. మిస్సమ్మ నువ్వు పూజ పూర్తి చేసుకొనిరా, నేనిప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి అని అమర్ ఇంకా స్పీడ్గా అయితే బయలుదేరతాడనమాట కార్లో. ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది బాగి. అమ్మా ఏమీ పర్లేదు, ఆయన లేకపోయినా ఆయన ఉన్నట్లు నువ్వు భుజంపై టవల్ వేసుకొని చేయొచ్చు అని చెప్పి పంతులు గారు చెప్పేసరికి ఇంకా పాపం పూజ అయితే కొనసాగిస్తుంది బాగి. అరుంధతి ఏమైంది ఆయనకి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అమర్ రాథోడ్ ఇద్దరు బయటికి వెళ్తారు. ఇంకా ప్లేస్కి ఒకరు ఫోన్ చేసి చెప్పిన లొకేషన్కి వెళ్తారు. వెళ్ళి చూడగానే అక్కడ మాస్క్ వేసుకొని ఒక వ్యక్తి కనబడతారు. సార్ మీకు ఫోన్ చేసింది నేనే అని వేరే వాయిస్తో మాట్లాడుతూ ఉంటుంది ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి. తను ఎవరో కాదు, చిత్ర అన్నమాట. చిత్ర మాట్లాడుతూ ఉంటుంది అమర్తో. నువ్వు మాకిచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టేనా? నువ్వు ఆరుని చంపిన బాబ్జీ నీ దగ్గరే ఉన్నాడన్నావు, ఎక్కడా అని అడుగుతాడు అమర్. సార్ అదంతా మీకు చెప్పాలి అంటే మీరు నాకు 2 కోట్ల క్యాష్ ఇవ్వాలి అని అడుగుతుంది చిత్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అమర్ అండ్ రాథోడ్. ఇంకా వెంటనే అమర్ రాథోడ్కి సైగ చేస్తాడు. రాథోడ్ ఇంకా వెంటనే క్లాప్స్ కొట్టేసరికి అక్కడ పోలీసులందరూ వచ్చుంటారు. ఇంకా పోలీసులను చూసి ఒక్కసారిగా పరిగెత్తుకొని పారిపోవాలని ట్రై చేస్తుంది చిత్ర. ఇంకా చిత్రని పోలీసులు లేడీ కానిస్టేబుల్స్ అయితే పట్టుకుంటారు. మాస్క్ తీసి చూపించేసరికి అక్కడ చిత్ర, చిత్ర నువ్వా అని అంటారు అమర్. ఇంకా ఏడుస్తూ ఉంటుంది చిత్ర. ఎందుకు ఇలా చేశావు అంటే ఆరుని చంపిన బాబ్జీ గురించి నీకు తెలుసా, అసలు ఎందుకు ఇదంతా చేశావు చిత్ర అని అడుగుతాడు అమర్. సార్ నిజం చెప్పాలంటే నాకేం తెలియదు సార్, నేను కేవలం డబ్బుల కోసమే చేశాను సార్ అని అంటుంది. ఏయ్, నిజం చెప్తావా చెప్పవా అని చెప్పి, సారీ, ఇంకా పోలీసులు వాళ్ళ స్టైల్లో అయితే బాగా ఇంట్రోగేట్ చేస్తారనమాట. ఇంకా అప్పుడు చిత్రాన్ని అడిగేసరికి, సార్ నాకు తెలిసింది చెప్తాను సార్. సార్ నిజం చెప్పాలంటే అరుంధతిని చంపింది మనోహరి సార్ అని నిజాన్ని చెప్పేస్తుంది చిత్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్ రాథోడ్. ఏయ్, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? అయినా మనోహరికి ఆరుని చంపాల్సిన అవసరం ఏంటి అని అడుగుతారు అమర్. సార్, మీకు తెలిసిన మనోహరి ఒకరు, మీకు తెలియని మనోహరి ఒకరు సార్. మీకు తన గురించి పూర్తిగా తెలియదు సార్. ఆ రోజు పెళ్లి చూపులు కని వచ్చిన మీరు మనోహరిని కాకుండా అరుంధతిని పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు అరుంధతి హ్యాపీగా ఫీల్ అయింది. కానీ మనోహరి మాత్రం మీరు తనకి దక్కలేదని చెప్పి తను వస్తువులన్నీ విసిరేసి మిమ్మల్ని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలి అని, మీ లైఫ్లో కలతల్ని సృష్టించాలి అని చాలా ప్రయత్నించింది సార్. ప్రయత్నించిన తర్వాత ఎంతకీ కుదరకపోయేసరికి తను మీ దగ్గర చేరి ఆరుని చంపేసింది సార్ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. అంటే సార్, ఇన్నాళ్ళు మన వెనకాలే ఉంటూ మనకి మనకి వెన్నుపోటు పొడిచింది మనోహరే సార్ అని అంటాడు రాథోడ్. లేదు, ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను అని అంటారు అమర్. నేను చెప్తాను అమర్ గారు అని ఒక వాయిస్ వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి రణ్వీర్. ఒక్కసారిగా రణ్వీర్ని చూసి షాక్ అయిపోతారు అమర్. సార్, ఇప్పటి వరకు చిత్ర ఏం చెప్పిందో అవన్నీ అక్షరాల నిజాలు సార్. ఎందుకంటే మీకు మనోహరి గురించి తెలీదు, నాకు భార్య కాబట్టి తెలుసు. తను నన్ను మోసం చేసింది అని చెప్పి ఇంకా నిజాలు మొత్తం చెప్పేస్తాడనమాట రణ్వీర్. ఇంకా రణ్వీర్ చిత్ర ఇద్దరు నిజం చెప్పేసరికి ఇంకా వెంటనే గన్ తీసుకొని ఇంటికి బయలుదేరుతాడనమాట అమర్. ఇంకా మనోహరి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. మనోహరి అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా వెంటనే అమర్ అని అంటుంది. పాయింట్ బ్లాక్లో గన్ పెడతాడనమాట అమర్. ఇన్నాళ్ళు మా వెనకాలే ఉంటూ నా ప్రాణమైన అరుంధతిని చంపాననుకుంటావా? నిన్ను విడిచిపెట్టను విడిచిపెట్టను అని చెప్పి ఇంకా కరెక్ట్గా గన్ నొక్కబోతూ ఉంటే వెంటనే అరుంధతి పక్కకి వచ్చి తప్పించేస్తుంది. అనామిక, నీకేమీ తెలీదు, నువ్వు తప్పుకో అని అంటారు అమర్. ఇంకా వెంటనే అనామిక, సార్ ప్లీజ్ సార్, తన్ని వదిలేయండి సార్, తన్ని చూసుకోవడానికి చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, మీరు తన్ని చంపద్దు సార్ అని అంటుంది. చెప్పడానికి నువ్వెవరు అని అడుగుతాడు అమర్. ఎందుకంటే నేనేమి అరుంధతిని కాబట్టి అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్, బాగి, మనోహరి, సదాశివ, నిర్మలమ్మ అందరూ అలా ఇంకా షాక్లో చూస్తూ ఉంటారు. అవును, నేను మీ అరుంధతిని కాబట్టి ప్రత్యేక శక్తి ద్వారా నేను ఈ అనామిక అనే అమ్మాయి శరీరంలో ప్రవేశించాను కాబట్టి నేను మీరు మిస్ అమ్మ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను కాబట్టి నేను కోరుకునేది ఇదేనండి, ఇదే. ప్రతిదానికి చావే మార్గం కాదు కదండి. జీవితంలో ఎన్నో కష్టాలు చూసిన నేను మీతో సుఖంగా గడిపే ఆలోచన వచ్చేలోపే నన్ను నా స్నేహితురాలే చంపేసింది. కానీ మీ విషయంలో అలా జరగకూడదు. మీరు ఒకరిని చంపాననే గిల్టీ ఉండకూడదు. ఈ మనోహరి చస్తూ బ్రతకాలి, జైల్లో చస్తూ బ్రతకాలి అని చెప్తుంది అరుంధతి. ఇంకా అలా గన్ని పాపం కింద పడేస్తాడనమాట అమర్. ఇంకా అలా రాతోడు పోలీసులను పిలిచేసరికి మనోహరిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా అలా బాగీని అమర్ని చేతిలో చేయి కలుపుతుంది. మీరిద్దరూ ఒకేలా ఉండాలి, బాగుండాలి అని పాపం ఇద్దరి వైపు ప్రేమగా చూస్తూ చెప్తుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.